ఇది నా వంతు పని అన్నట్టు. ఇంకా దండలు కడుతున్నా. ఇక దండలు కడితే ఈ వారం రోజులు నాకు ఏం పని ఉండదు.
దండలు కడతారు.
సో ఇది కూడా మా పిన్ని వద్దన్నది కానీ ఇక ఏదో చేద్దాంలే అని చెప్పేసి చేస్తున్నా అన్నట్టు.
దండ.
ముట్టగానే మా పిన్ని ఏమన్నానంటే ఎందుకు నిరోష నువ్వు తిప్పలు పడతావు వద్దు అని అన్నది. కానీ ఇక కొంచెం అన్నా ముట్టకపోతే ఎట్లుంటుంది చెప్పు అని చెప్పేసి ముడుతున్నా. Hi friends, welcome to our channel. నేను మీ నిరోష యాదవ్. ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారులే? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటి అని అంటే చెప్తా. దానికన్నా ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉన్నా, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. సో విషయం ఏంది అని అంటే, అసలు విషయం ఏంది అని అంటే అమ్మమ్మలో అయితే పట్నాలు ఫ్రెండ్స్. ఇక 1 వీక్ ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి ఇంకా అన్ని చదువుకొని వచ్చేసినాం. ఇంటికి తాళం అయితే పెట్టినాం, టామీ గారిని కూడా ఎంబడి తీసుకొచ్చుకున్నాం. ఇక ఇంటికాడ ఎవరు ఉండరు కదా అని చెప్పేసి. సో 1 వీక్ ఎందుకు ఉండాలి అని అంటే అమ్మమ్మ వాళ్ళే పెద్ద పట్నాలు లాస్ట్ డే భారీ గుండాలు కూడా ఉంటాయి కాబట్టి ఈరోజు సాటర్డేతో స్టార్ట్ అయిపోతుంది, బుధవారం నైట్ తోటి ఎండ్ అయిపోతుంది అన్నట్టు. సో సాటర్డే ఈరోజు స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఈరోజు ఏంటి అని అంటే దేవుని గంగ స్నానం తీసుకొని పోయినాం. నైట్ అయితే ఇంకా సేపు అయితే పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి, పుట్ట బంగారికి పోవడం లాంటివి. సో ఇంకా అమ్మ అయితే 1 వీక్ ఉంటా అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి 5-6 చీరలు పట్టుకొచ్చుకుంది. ఇంకా నేను కూడా ఇంకా అమ్మ ఉంటుంది కదా ఇంటికాడ ఎవరు ఉండరు కదా అని చెప్పేసి నేను కూడా ఒక 4 డ్రెస్సులు పట్టుకొచ్చుకున్నా. ఏం చేస్తారు ఇక తప్పదు కదా డాడీ అని చెప్పేసి డాడీ కూడా 2-3 డ్రెస్సులు పట్టుకొచ్చుకున్నాడు. సో మొత్తానికైతే అందరం వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంటికైతే తాళం పెట్టేసినాం. చూస్తున్నారు కదా, ఇక వచ్చినాం. ఇక రేపటి నుంచి అయితే ఏం పని చేయదమ్మ, అది చేయనీయదు. ఎందుకు అని అంటే ఏది ముడదామన్నా వంట పనులు బోనాల పనులు ఉంటాయి కాబట్టి ఇది కడుక్కో అది కడుక్కో, చేయగడిగినావా ఇది చేసినావా అది చేసినావా అని అడుగుతుంది. సో అందుకని ఇక రేపేం పని చేయరు కదా అని చెప్పేసి ఇవాళ కొంచెం ముట్టినట్టు చేద్దామని చెప్పేసి పూలు అయితే గుచ్చుడు స్టార్ట్ చేసిన. సో ఎందుకు అనంటే ఇన్ననైతే ఇంకా చేతులు కడుక్కోవాల్సిన అవసరం ఉండదు కదా అని చెప్పేసి ఎన్నిసార్లు చేతులు కడిగినా కూడా చేతులు కడిగినావా కడిగినావా అని అడుగుతుంది అమ్మ.
లైట్ పెడతావా?
సో అందుకనే ఇవాళనైతే కొంచెం పని చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. సో ఏం జరుగుతుంది పట్నాలు ఎట్లా అన్నది మొత్తం మీకు ఫుల్ వీడియోలో చూడండి, స్కిప్ చేయకండి వీడియోని. ఒకప్పుడు నా చిన్నగా ఉన్నప్పుడు అయితే సో మీరు అనుకుంటారు కదా 1 వీక్ ఏం చేస్తారు అసలు అని చెప్పేసి అనుకుంటారు కదా. 1 వీక్ కదండి, 4 డేస్ అయితే కంపల్సరీ. ఎందుకు అని అంటే శనివారం రోజు దేవుడు గంగ స్నానం పోతే ఆదివారం రోజు దేవుని లగ్గం పట్నం ఉంటుంది, సోమవారం రోజు జోగెత్తుతారు. సో ఇంతకుముందు అయితే మంగళవారం రోజు తప్పకుండా పెద్ద పట్నాలు ఉన్న వాళ్ళకి కథ చెప్పుదురు. బట్ ఇప్పుడు చెప్పట్లేదు. ఎందుకు అని అంటే ఇక వాళ్ళకు ఒగ్గోళ్ళకి వీలవుతుందో వీలు కావట్లేదో. సో ఇంతకుముందు అయితే చెప్పుదురు, బట్ ఇప్పుడైతే చెప్పట్లేదు. బుధవారం రోజు నాగెల్లి ఉంటుంది. నాగెల్లి పట్నం అయిపోయిన తర్వాత నైట్ భారీగుండాలు ఉంటాయి. సో ప్రతి ఒక్కటి కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో చూస్తున్నారు కదా ఏం చేస్తున్నాం అన్నది కూడా మొత్తం చూపిస్తారండి, రండి నాతో పాటు.
తీ తీ.
వదలుకో. సరే సరే చేస్తామా. బాయ్.
దండలు కడుతున్నా తెలుసా నేను. సో ఇది నా వంతు పని అన్నట్టు. ఇంకా దండలు కడుతున్నా. ఇక దండలు కడితే ఈ వారం రోజులు నాకు ఏం పని ఉండదు.
దండలు కడతారు.
సో ఇది కూడా మా పిన్ని వద్దన్నది కానీ ఇక ఏదో చేద్దాంలే అని చెప్పేసి చేస్తున్నా అన్నట్టు.
దండ
ముట్టగానే మా పిన్ని ఏమన్నారంటే, ఎందుకు నిరోష నువ్వు తిప్పలు పడతావు వద్దు అని అన్నది. కానీ ఇక కొంచెం అన్నా ముట్టకపోతే ఎట్లుంటుంది చెప్పు అని చెప్పేసి ముడుతున్నా.
దండ.
ఎన్నడు అయింది సర్టిఫికేట్ స్టార్ట్ అయింది.
Hi bro.
మళ్ళీ తాడేసి దీన్ని ఇట్లా కట్టినా అనుకో, అటు ఇటు మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అటు ఇటు రాకపోకుండా.
ఓం భీమానులు మీరే.
ఇక పర్వతాల దేవుడాట రామ రామ. ఇక దేవుడు మల్లన్ననేమి రామ రామ.
దేవుడు మల్లయ్యనే రామ రామ.
దేవుడు మల్లయ్యనేమి రామ రామ.
ఇప్పుడు ఏమవుతున్నాయి?
ఎత్తేసేది.
నువ్వు ఇక్కడ నుంచి చదువుతున్నా.
ఎక్కడ పెట్టినావా?
మంచిగా మొక్కినవా? ఆడున్నాయి చూడు.
ఇగో మావయ్య.
నేరడల్లో నేరడల్లో అల్లలు నేరాడి అల్లు నేరాడి అల్లో నేరడల్లో. భగవంతుడు ఎంతన అగ్గి గుండాలు దాటంగా చూసిన భగవంతుడు కళ్ళు చూసిండు కోటి మీద కంకణ.